జాతీయ చైతన్య స్ఫూర్తిని రగిలించడానికి కృషి చేసిన పత్రిక ఆంధ్రపత్రిక. ఆంధ్రపత్రిక లేకపోతే తెలుగువారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఊహించలేము. ఆ తర్వాత పేర్కొనదగినది కృష్ణాపత్రిక. ఆ కృష్ణాపత్రిక కృష్ణా జిల్లా మచిలీపట్నం కేంద్రంగా ముట్నూరి కృష్ణారావు గారి సారథ్యంలో నడిచిన పత్రిక కృష్ణాపత్రిక. అటు ఆంధ్రపత్రిక, ఇటు కృష్ణాపత్రిక ఇవి కేవలం జాతీయోద్యమానికి పునాదులుగా నిలిచి తెలుగువారిలో ఒక జాతీయత స్ఫూర్తిని నింపిన పత్రికలు. ఆ పత్రికా అధిపతులకి మనం శిరస్సుంచి నమస్కరించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అలాగే ఈ సందర్భంలో మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన మహనీయుడు గాడిచర్ల అగసరత్నరావు గారు. మొట్టమొదటిగా ఆయన రాసిన ఒక సంపాదకం, దాన్ని బ్రిటిష్ వారు కన్నెర చేసి ఆయన జైలుకు పంపారు. తెలుగునాట తొలి రాజకీయ ఖైదీ గాడిచర్ల అగసరత్నరావు గారు. అది కూడా ఆయన పత్రికా సంపాదకుడుగా వారు రాసిన వ్యాసమే కారణం. ఆ రకంగా కవులు, రచయితలు వారు చేసిన సేవాభావంతో సాగాల్సిన అవసరం ఉంది. సమాజాన్ని సమైక్యపరచగల శక్తి కవులకు, రచయితలకు మాత్రం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. దానికి ఈ సభ ఒక నిదర్శనం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నవారికి ఏ కులమో తెలియదు, మీదే కులం ఎవరు అడిగే పరిస్థితులు లేవు. అంతా కూడా రచయితల కులం. ఇక్కడ ఏ మతం అన్నది ఇక్కడ సమస్య కాదు, మనంతా కూడా రచయితల మతం మంది. ఇక్కడ ఏ ప్రాంతం తెలీదు, మనంతా రచయితల ప్రాంతం. ఇవాళ రచయితల కుటుంబం అంతా కూడా, ఇవాళ తెలుగు రచయితల కుటుంబం అంతా ఇక్కడ ఉండటం, దానికి భారతీయ రచయితలు వచ్చి మనకి స్నేహాస్తం అందించడం ఇది గొప్ప విశేషం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మనం ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ రాష్ట్రం వాళ్ళైనా ముందు మనకి తల్లి భరత మాత, మనంతా కూడా భారత మాత బిడ్డలం.